Telangana Pradesh Congress committee ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు మాలమహానాడు జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు అద్దంకి దయాకర్ గారు ఉద్యమకారుడుగా ఈరోజు ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తన పేరును ప్రకటించడం పట్ల telangana రాష్ట్రం నుండి, అదేవిధంగా ఈరోజు పాలకొల్లు కేంద్రంగా ఇక్కడ మా మిత్రులు సూర్యబాబు కావచ్చు, పెద్దలు రాజు కావచ్చు, విజయ్ కావచ్చు, అందరూ కూడా పెద్ద ఎత్తున యొక్క సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. వారిని ఎమ్మెల్సీగా నియమించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుసుకుంటూ దయాకర్లకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలుసుకుంటూ అంబేద్కర్ యొక్క దీవెనలు ఎప్పటికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భీమ్,
జై భీమ్,
కాంగ్రెస్ పార్టీ అద్దంకి దయాకర్ అన్న ఎమ్మెల్సీ వచ్చినందుకు నుండి పేరు ప్రకటించినందుకు మేము ఇక్కడ పాలకొల్లు వెస్ట్ గోదావరి ఆంధ్రప్రదేశ్లో మేము ఇక్కడ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అంబేద్కర్ విగ్రహం మందు పిల్లి సుధాకర్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు.
జై భీమ్, జై.
జై భీమ్.
జై భీమ్.
Subscribe us and press the bell icon for more interesting updates.